పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో కార్తీక మాస సంకష్టహర చతుర్దశి పురస్కరించుకుని భక్తులకు భారీ సంఖ్యలో సిద్ధి గణపతిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదాద్రి భువనగిరి కలెక్టర్ హనుమంతరావు ఇచ్చేసి సిద్ధి గణపతిని శివయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు రామ్ కార్తీక మాస సమారాధన చేశారు. నిత్య అన్నదానం నిర్వహించారు. పాలక మండలి చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక మాసంలో ఈరోజు శనివారం మొదలు సంకష్టహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 6 గంటలకు మహాభిషేకం జరపబడినది. తదుపరి సామూహిక హోమాలు జరపబడినవి. తదుపరి అర్చనలు జరపబడుతున్నాయి. ఈరోజు విశేషంగా చాలామంది భక్తులు మన ఆలయంకి వచ్చి ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదం తీసుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోటు రాకుండా అన్నదాన కార్యక్రమం కానివ్వండి, వాళ్లకు నీళ్లు కానివ్వండి, అన్ని సదుపాయాలు చక్కగా జరుగుతున్నాయి. వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా వచ్చి ఈరోజు సంకష్టం ఉన్నది కాబట్టి సంకష్ట చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు. అలాగే సాయంత్రం కూడా ఈ యొక్క వ్రతము జరపబడుతుంది. మన దగ్గర ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకు వచ్చేసి 6 గంటలు మొదలుకొని ఆ యొక్క వ్రతాన్ని చేసుకొని తిలకించి ఆ తదుపరి ఆ యొక్క ఆశీర్వాదం తీసుకొని 10 గంటలకు ఇక్కడనే భోజనం చేసుకొని వెళ్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ స్థిరవాసర అంటే శనివారము చాలా బ్రహ్మాండమైనటువంటి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి చాలామంది భక్తులు కూడా విశేషంగా చూస్తున్నారు. మీరు ఈ ఛానల్లో చూస్తున్నారు ఎంతమంది భక్తులు వచ్చారో మీకే అవుపడుతుంది. అలాగే ఇలాగే వాళ్ళందరికీ కూడా ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పటి వరకు మనకు మాజీ అంటే మాకు సంగారెడ్డి కలెక్టర్గా ఉండే హనుమంతరావు గారు, ఆ తదుపరి మా కమిషనర్గా ఉండే, ఇప్పుడు భువనగిరి కలెక్టర్గా ఉన్నాడు. తను కూడా సంతోషంగా ఈరోజు వచ్చి ఆ యొక్క గణపతి ఆశీర్వాదం తీసుకొని, ఇక్కడ ఉమామహేశ్వరుల ఆశీర్వాదం తీసుకొని అక్కడ దీపారాధన చేసి ఆ యొక్క ఆయన మనస్సులో కోరిక విన్నవించి ఆ స్వామివారి ఆశీర్వాదం, అర్చకుల ఆశీర్వాదం తీసుకొని వెళ్ళినారు. చాలా సంతోషంగా వెళ్ళినారు. కాబట్టి అందరికీ కూడా ఈ సంకష్ట హర చతుర్దశి పురస్కరించుకొని ఆ సిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదము అందరికీ నిండుగా ఉండి ఆయు ఆరోగ్యము ఇవ్వాలని కోరుకుంటూ జై గణేష్, జై జై గణేష్. చంద్రశేఖర్ పంతులు, గణేష్ గడ్డ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.